రావణుడికి ఒకసారి ఒక థాట్ వచ్చిందట. శివుడే నా దేవుడు కదా, ఆయన్నే నేను లంకకు తెచ్చేసుకుంటే నాతోనే ఉంటాడు కదా అనుకుంటూ కైలాసానికి వెళ్ళి ఆ పర్వతం మొత్తం కదిపేశాడట. అప్పుడు శివుడు ఒక చిన్న స్మైల్ ఇచ్చి ఆయన పాదం కదిపాడట. అంతే, రావణుడు పర్వతం కింద పడి చిక్కుకుపోయాడట. నొప్పితో చాలా బాధపడుతూ శివుడిని ప్రే చేశాడట. ఆ ప్రేయర్కి శివుడు కరిగిపోయి రావణుడికి ఆయన ఆత్మలింగాన్ని వరంగా ఇచ్చాడట. ఆత్మలింగం అంటే తెలుసు కదా, శక్తికి రూపం. ఆయన ఇంకొక మాట కూడా చెప్పాడట, ఈ ఆత్మలింగం ఎక్కడైతే భూమిని టచ్ చేస్తుందో అక్కడే ప్రతిష్ఠ జరిగిపోతుంది అని. రావణుడు ఆ ఆత్మలింగాన్ని తీసుకువెళ్తూ ఉండగా దేవతలు చాలా భయపడిపోయారట. అందుకే గణేశుడు వచ్చి ఆత్మలింగాన్ని ఎలాగైనా లంకకు వెళ్లకుండా ఉండేలాగా చెయ్యాలి అని అనుకున్నాడట.
కానీ రావణుడికి శివుడు వరమిస్తే దేవతలెందుకు భయపడ్డారు?
ఎందుకంటే రావణుడు ఒక రాక్షసుడు. శివుడి ఆత్మలింగం తనతో ఉండటం ఎప్పటికైనా వాళ్ళకి ముప్పుగా మారుతుంది అని దేవతలు చాలా భయపడ్డారు.
రావణుడు ఈవినింగ్ పూజ చేసుకునే టైంలో బాలగణేష్ వెళ్ళి నేను పట్టుకుంటాను, నువ్వు పూజ చేసుకో అని చెప్పాడట. రావణుడు ఓకే అన్నాడు. అతను రిటర్న్ అయ్యేలోపు గణేశుడు లింగాన్ని ఎర్త్ మీద పెట్టేశాడు. అవి అక్కడే నాటుకుపోయింది. గోకర్ణేశ్వర శివలింగం అయింది.
శక్తి ఎప్పుడూ ఒకళ్ళ సొత్తు కాదు అని చెప్పాలన్నదే ఈ కథలో ఉన్న సీక్రెట్. ఓం నమః శివాయ.